బియ్యం భూ దురాక్రమణ మాఫియా ప్రభుత్వానికి సవాల్ విసురుతున్నాయని అన్నింటినీ అరికడతామని సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. కేబినెట్ సమావేశం ముగిసిన అనంతరం వివిధ అంశాలపై మంత్రులతో ముఖ్యమంత్రి చర్చించారు. బియ్యం భూ దురాక్రమణ మాఫియా ప్రభుత్వానికి సవాల్ విసురుతున్నాయని సీఎం చంద్రబాబు అన్నారు. మద్యం, ఇసుక మాఫియాలను అరికట్టామని, రేషన్ మాఫియాను నియంత్రిస్తున్నామన్నారు. ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్తో రెవెన్యూ సమస్యలు పరిష్కరిస్తున్నట్లు తెలిపారు. కాకినాడ పోర్టును బలవంతంగా లాక్కున్నారని, కాకినాడ సెజ్ కూడా లాగేసుకున్నారని చంద్రబాబు ధ్వజమెత్తారు. పోర్టు లాగేసుకుని అరబిందో వాళ్లకు అప్పగించారని మండిపడ్డారు. ఆస్తులను లాక్కోవడం రాష్ట్రంలో కొత్త ట్రెండ్గా మారిందని, ఇంతకుముందు ఎప్పుడూ ఇలాంటి దారుణాలు చూడలేదన్నారు. వైసీపీ హయాంలో వ్యవస్థలన్నీ డ్యామేజ్ అయ్యాయని చంద్రబాబు విమర్శించారు. దొంగే దొంగ అన్నట్లు జగనే తప్పులు చేసి అతనే అరుస్తున్నారని విమర్శించారు. అమరావతి విధ్వంసం వల్ల ముప్పై మూడు పాయింట్ తొమ్మిది శాతం ప్రభుత్వంపై అదనపు భారం పడిందని ముఖ్యమంత్రి చంద్రబాబు ఆక్షేపించారు. అధికారులు చురుగ్గా ఉంటూ రాజధాని పనులు వేగవంతం చేసుకుంటూ ముందుకెళ్లాలని దిశానిర్దేశం చేశారు. రాష్ట్రానికి ఉన్న సుదూర తీర ప్రాంతాన్ని పరిశ్రమల ఏర్పాటుకు వినియోగించాలని నిర్ణయించారు. Ship building, ship breaking, ship repair వంటివి మన వద్ద లేవన్నారు. దక్షిణాదిలో లేని అవకాశాలు మనం సద్వినియోగం చేసుకుంటే అపార అవకాశాలుంటాయని ముఖ్యమంత్రి అభిప్రాయపడ్డారు. జల రవాణాను సద్వినియోగం చేసుకోవడం ద్వారా ఖర్చు కూడా తగ్గుతుందని గుర్తు చేశారు. జల్ జీవన్ మిషన్ వినియోగంలో జాప్యంపై సీఎం చంద్రబాబు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. మిషన్ డీపీఆర్ స్థాయి దాటి ఎందుకు ముందుకెళ్లట్లేదని అధికారులను నిలదీశారు. ప్రాజెక్టును రాష్ట్రం సద్వినియోగం చేసుకోవట్లేదని ఢిల్లీలోనూ ప్రచారం నడుస్తోందని పవన్ కేబినెట్ దృష్టికి తీసుకెళ్లారు. బ్యూరోక్రసీ జాప్యంతోనే పథకం సద్వినియోగం కావట్లేదని ముఖ్యమంత్రి అన్నారు. మిషన్ మోడ్లో పనిచేస్తే పథకం అద్భుత ఫలితాలు ఇస్తుందని మంత్రి లోకేష్ తెలిపారు. పథకాల సక్రమ వినియోగంపై అధికారులు దృష్టి పెట్టాలని సీఎం చంద్రబాబు ఆదేశించారు. ప్రభుత్వ పథకాలపై ఐవీఆర్ఎస్ ద్వారా అభిప్రాయ సేకరణ చేస్తున్నట్లు తెలిపారు. ప్రభుత్వం ఏర్పడి ఆరు నెలలు పూర్తి చేసుకున్న సందర్భంగా అమాత్యుల పనితీరుపై నివేదిక ఇవ్వాలని సీఎం ఆదేశించారు. ఎవరెవరు ఏం చేశారో సమగ్ర నివేదిక ఇవ్వాలని సూచించారు.